నేను మీకు సంగతి చెప్పాలి. భూమి యొక్క అగాధ స్థలములో, అంటే క్రింద పాతాళములో బోల్డన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మానవుల ఆత్మలు తయారయ్యే ఒక ఫ్యాక్టరీ ఉంది. మన ఆత్మలు తయారయ్యే ఫ్యాక్టరీ ఉంది భూమి అడుగున. ఇంకొకటి భూమి అడుగున సాతాను సింహాసనం ఉన్నటువంటి అగాధ స్థలం ఉంది. మరొకటి భూమి యొక్క అగాధ స్థలంలో పరిశుద్ధుల ఆత్మలు వెళ్ళేటువంటి పరదైసు ఉంది. ఆ పరదైసునే అబ్రహాము రొమ్ము అంటాం. ఆ ప్రక్కనే, ఆ పరదైసుకి ప్రక్కనే పాతాళం ఉంటుంది. ఆ పాతాళంలో భక్తిహీనుల ఆత్మలు ఉంటాయి. భక్తిహీనుల ఆత్మలు ఉండే స్థలాన్ని పాతాళము అంటాం. పరిశుద్ధుల ఆత్మలుండే స్థలాన్ని అబ్రాహాము రొమ్ము అంటాం. రెండు భూమి అడుగు భాగాన ప్రక్క ప్రక్కనే ఉంటాయి. రెండు ప్రక్క ప్రక్కనే ఉంటాయని చెప్పడానికి మనకు ఒక కథ తెలుసు. ధనవంతుడు చనిపోయాడు, బీదవాడైనా లాజరు చనిపోయాడు. బీదవాడైన లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి దేవదూతలు తీసుకుపోయాయి. ధనవంతుడేమో పాతాళంలో యాతన పడుతున్నాడు. ఆ పాతాళంలో కూడా అగ్ని ఉంటుంది. అది చిన్న అగ్నిగుండం పాతాళం. నరకమేమో తర్వాత వచ్చే పెద్ద అగ్నిగుండం. పరదైసు అన్నామే అబ్రహాము రొమ్ము. తండ్రి అయిన అబ్రహామా, నీ రొమ్మున అనుకొని ఉన్న లాజర్ని పంపించు, నా పెదాలు పెడసగట్టుకుపోతున్నాయి, ఈ అగ్నికి తట్టుకోలేకపోతున్నా. అతడు తన చిటికెన వేలుతో నా పెదాలు తడుపుతాడేమో అని అడుగుతాడు. అప్పుడు తండ్రి అయిన అబ్రహాం అంటాడు, ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావడానికి వీల్లేదు, మీకు మాకు మధ్యలో పెద్ద అగాధం ఉంది అంటాడు. ఈ పాతాళము పరదైసు, వినండి, రెండు భూమి అడుగు బాగానే ఉన్నాయి. అర్థమవుతుందండి? ప్రక్క ప్రక్కనే ఉన్నాయి. అలాగే భూమి యొక్క అడుగు భాగాన పరిశుద్ధుల ఆత్మలుండే స్థలం ఉన్నట్టే సాతానుడుండే సింహాసనం ఉంది. మరలా అక్కడ ఇంకొక చోట భూమి అడుగు బాగానే మనుషుల ఆత్మలు తయారయ్యే ఒక ఫ్యాక్టరీ ఉంది. ఎలాగో చెప్తాను, ఇది కాస్త అర్థం చేసుకుని ఇంటికి పోండి, వాక్యం అర్థమవుతుంది. ఒకే మనిషి ఒకే టైంలో రెండు స్థలాల్లో పుడతాడని చెప్పానే. ఎలాగంటే, ఒక స్త్రీ గర్భవతి అయినప్పుడు, అందరు నా వైపు చూడాలి, ఆ స్త్రీ గర్భవతి అయినప్పుడు, అంటే మన అమ్మ మనల్ని గర్భం ధరించినప్పుడు మన తాలూకా శరీరము అమ్మ కడుపులో తయారవుతుంది. కానీ మన ఆత్మ మాత్రము పాతాళములో ఒక చోట తయారవుతుంది. ఇందాక అందుకే చెప్పారు, పాతాళములో ఆత్మలు తయారయ్యే ఒక ఫ్యాక్టరీ ఉందని. మళ్ళా మీకు డౌట్ రావాలి, పాతాళములో ఆత్మ అంటున్నావు, అమ్మ కడుపులో శరీరం అంటే రక్తమాంసాలు కలిగిన శరీరం అంటున్నావు, మరి ఆత్మ శరీరం ఎప్పుడొచ్చి కలుసుకుంటాయి? ఎప్పుడొచ్చి కలుసుకుంటాయో చెప్తాను, వాక్యాన్ని చదవండి. నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ చరణం, నూట ఇరవై ఏడవ సంకీర్తన రెండవ చరణం చదవండి.
యెహోవా ఇల్లు కట్టించని ఎడల
యెహోవా ఇల్లు కట్టించని ఎడల
దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే.
దానిని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. ఆ
యెహోవా పట్టణమును కాపాడని ఎడల
యెహోవా పట్టణమును కాపాడని ఎడల
దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే
దానిని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
వ్యర్థమే.
తరువాత మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే
కష్టార్జితమైన ఆహారము తినుచూ ఉండుట వ్యర్థమే.
వ్యర్థమే.
ఇప్పుడు తర్వాత
తన ప్రియ తన ప్రియులు నిద్రించుచుండగా తన ప్రియులు నిద్రించుచుండగా
ఏంటి? అందరూ చదవండి. తన ప్రియులు నిద్రించుచుండగా,
నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు.
ఆగండి ఆగండి, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఎవరికి? నిద్రపోయేటప్పుడు ఇస్తున్నాడంట. ఏమిస్తున్నాడో కిందే రాశాడు, చదవండి. తన ప్రియులు నిద్రించుచుండగా,
ఆయన వారికిచ్చుచున్నాడు.
అందరు చదవండి. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
ఆయన వారికిచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే
గర్భఫలము ఆయన ఇచ్చు.
బహుమానమే.
హలో, నిద్రపోయేటప్పుడు అంటే గర్భఫలాన్ని ఇస్తున్నాడంట, ఆహారం కాదు.